Vemulawada SriRajarajeswaraSwami ఆలయంలో ఈ నెల 27వ తేదీ నుంచి 5 రోజుల పాటు శివ కళ్యాణోత్సవాలు ప్రారంభం కానున్నాయి. మహాశివరాత్రి రోజున దేశవ్యాప్తంగా ఉన్న అన్ని శివాలయాల్లో కళ్యాణం నిర్వహిస్తారు. కానీ వేములవాడలో మాత్రం శివమహాపురాణం ఆధారంగా కామదహనం తరువాతే కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఈ నెల 28న ఉదయం 10:50 నుంచి 12:55 వరకు కళ్యాణం జరుపుతారు. 30న ఆలయంతో పాటు పట్టణ పరిసరాల్లో స్వామివారి రథోత్సవాన్ని నిర్వహించనున్నారు. ఉత్సవాల నేపథ్యంలో ఈ నెల 27 నుంచి 31 వరకు నిత్య కళ్యాణం, సత్యనారాయణ వ్రతం, లింగార్చన, అభిషేక పూజలు, అన్నపూజలు రద్దు చేశారు. అలాగే కళ్యాణం రోజు చండీ సహిత రుద్రహోమం టికెట్స్ ఇవ్వరని, మధ్యాహ్నం 3 గంటల తరువాతే కోడెల టికెట్ ఇస్తారని అధికారులు తెలిపారు. అలాగే ఈ నెల 23 నుంచి 25 వరకు డోలా ఉత్సవాలు నిర్వహించనున్నారు. 23న ప్రదోష పూజ తరువాత కామదహనం ఉంటుంది.